Hi hello guys, welcome back to my channel. ఈ రోజైతే మీ అందరి కోసం ఒక healthy weight loss and diabetic chapati అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ చూసారు కదండి చపాతీ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో. సో నేను వచ్చేసి ఈ chapati and beetroot fry combination అయితే చేశాను. సో బీట్రూట్ ఫ్రై రెసిపీ అయితే మీకు ఆల్రెడీ ఛానల్లో ఉంది, లింక్ అయితే పోస్ట్ చేస్తాను, చెక్ చేయండి. సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకొని పెనం వేడయ్యాక ఇందులో వచ్చేసి ఒక రెండు కప్స్ ఓట్స్ అయితే వేసాను. సో ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. సో పావు కేజీ ఉంటుంది. అండ్ అలాగే ఒక వన్ కప్ అండ్ అంటే వన్ కప్ కూడా కాదు, టూ కప్స్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ వచ్చేసి hundred M L and one tablespoon వచ్చేసి నువ్వులు. సో ఇవంతా కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇవంతా కూడా రోస్ట్ చేసుకున్నప్పుడు మనకు ఒక మంచి అరోమా అయితే వస్తుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది ఇందులో నుంచి. సో ఇవన్నీ కూడా మంచిగా రోస్ట్ అయ్యాక దీన్ని వచ్చేసి ఇప్పుడు అంతా కూడా మంచిగా రోస్ట్ అయ్యాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసి దీని అంతా రోస్ట్ అయిన ఓట్స్, ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు ఏవైతే ఉన్నాయో దీన్ని వచ్చేసి మనం కాస్త చల్లారించుకోవాలి. సో ఇది వచ్చేసి మంచిగా చల్లారినాక ఇదంతా మిశ్రమం ఏదైతే ఉందో దీన్ని వచ్చేసి మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో మనం కొంచెం క్వాంటిటీ కాబట్టి ఇంట్లో గ్రైండ్ చేసుకోవచ్చు, లేదు మనం ఎక్కువ స్టోర్ చేసుకోవాలి అనుకుంటే మనం నార్మల్గా మిల్లుకు అయితే ఇచ్చుకొని ఆడించుకోవచ్చు. సో ఇప్పుడు చూసారు కదండి, నేను వచ్చి వన్ కప్ వచ్చేసి గోధుమ పిండి అంటే వీట్ ఫ్లోర్ తీసుకున్నాను నార్మల్గా. సో ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంత కప్పు. అండ్ ఇంకొక హాఫ్ కప్ వచ్చేసి నేను ముందుగా చేసి పెట్టుకున్న ఓట్స్ ఫ్లాక్సీడ్ పౌడర్ ఏదైతే ఉందో అది వచ్చేసి ఒక హాఫ్ కప్ అయితే తీసుకొని ఇందులో వచ్చేసి కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకొని దీన్ని అయితే మంచిగా ఒక పిండి సాఫ్ట్ పిండి ముద్దలాగా అయితే కలుపుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా మీరు మంచిగా పిండిని అయితే మంచిగా కలుపుకొని ఒక పక్కనైతే ఉంచుకోండి. ఇక్కడైతే మీ అందరికీ ఒక చిటికా అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే మనము ఇది మల్టీగ్రెయిన్ పిండి కాబట్టి దీన్ని వచ్చేసి ఓట్స్, ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి వేడి నీళ్ళతోని మనం తడుపుకున్నట్టయితే పిండి అనేది సాఫ్ట్గా మృదువుగా ఉంటుంది. సో ఇలా పిండి అయితే తడుపుకున్నాక దీన్ని అయితే ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రెస్ట్ ఇచ్చేసేయండి. సో హాఫ్ అన్ అవర్ తర్వాత నార్మల్ చపాతీ రోలర్తోని చపాతీలు అయితే ఒత్తుకొని మంచిగా పెనం పైన రెండు సైడ్లు అయితే కాల్చుకోవాలి.
సో ఇలా మంచిగా పిండి అయితే మెల్లగా డస్టింగ్ చేసుకుంటూ ఈ చపాతీని అంతా కూడా మంచిగా రౌండ్గా డోలాగా చేసుకోండి. అండ్ ఇవి వేడి వేడిగా తినడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ ఫ్లాక్స్ సీడ్స్ కాబట్టి కొంచెం ఫ్లాక్స్ వేయడం వల్ల పిండి అండ్ ముద్ద అనేది గట్టిగా పడిపోతుంది కాబట్టి మనం వేడిగా చేసుకోవడమే, వేడిగా చేసుకొని తింటే బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మళ్ళీ పెనం పెట్టేసి పెనం వేడయ్యాక మళ్ళీ ముందుగా మనము రోల్ చేసుకున్న చపాతీ ఏవైతే ఉన్నాయో రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకోవాలి. సో మనకు వచ్చేసి ఇట్లా బబుల్స్ రావడం అనేది ఫామ్ అవుతుంది ఈ చపాతీ వచ్చేసి. సో రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకున్నాక సో చూసారు కదండి, బబుల్స్ అయితే ఫామ్ అవుతున్నాయి. సో ఇలా టూ టైప్స్ టూ సైడ్స్ అయితే మంచిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చపాతీని అంతా కూడా మంచిగా కాల్చుకోవాలి. సో ఇలా కాల్చుకున్నాక దీన్ని వచ్చేసి మంచిగా వేడి వేడి చపాతీ ఏదన్నా ఫ్రైతో తింటే మాత్రము చాలా అంటే చాలా హెల్దీ అండ్ మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ వన్ చపాతీకి వచ్చేసి మినిమం హాఫ్ బౌల్ అంతా మీరు కర్రీ అయితే తీసుకోవాలి. సో ఏదైనా కర్రీ. సో నేను వచ్చేసి ఈ చపాతీకి Beetroot fry అయితే చేశాను. సో నేనైతే లింక్ అయితే ఇస్తాను Beetroot fry ఎలా చేసుకోవాలో. సో ఖచ్చితంగా మీరు కూడా చూసి ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి.
సో ఇక చూసారు కదండి, చపాతీస్ అయితే ఎంత సాఫ్ట్గా అండ్ ఇలా అయితే నేను నలిపి కూడా చూపిస్తున్నాను, ఎక్కడ కూడా గట్టిగా అనేది అయితే లేదు. అండ్ నేను వచ్చేసి బీట్రూట్ ఫ్రైతోని చపాతీ అయితే సర్వ్ చేశాను. వన్ చపాతీ తింటే మాత్రం స్టమక్ అయితే ఫిల్ అయిపోతుంది అండ్ చాలా హెల్దీ కూడా. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ చపాతీ అయితే ట్రై చేయండి. Please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day and keep supporting me.